Abhiruchi.
ఇది మీ కంటి సంరక్షణ కోసం ఈ చిట్కా. రోజు తోటకూరను మీరు తినే ఆహారంలో ఉపయోగిస్తే కనుక మీకు ఏ, బి, సి విటమిన్లతో పాటు పొటాషియం, ఐరన్, కాల్షియం కూడా మీ బాడీకి చేరుతుంది. ఇది దృష్టిలోపం ఉన్నవారికి, రేచికట్టుతో బాధపడే వారికి ఉపయోగపడుతుంది. మీ పాదాలకు రోజు రాత్రి పడుకోబోయే ముందు వెన్నపూస ఇంకా ఆముదం కలిపి మీ పాదాలకు మసాజ్ చేసి ఆ తర్వాత పడుకుంటే గనక మీ పాదాలకున్న పగుళ్ళు తగ్గిపోయి అవి స్మూత్గా తయారవుతాయి. ఒక్కోసారి ఒంట్లో బాగా వేడి చేసి అతిదాహంతో బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు సోంపుని బాగా మెత్తగా పొడి చేసి అందులో కొద్దిగా పంచదార కలుపుకొని తీసుకుంటే గనక అతిదాహం నుంచి మనం బయటపడచ్చు.
మీ Abhiruchi.